అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు BRS పార్టీ లీడర్లకు ఒక స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. సో కేసీఆర్తో సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు భేటీ అయిండు. ఆ భేటీలో సుమారు 3 గంటల సేపు రహస్యంగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసిరట. హరీష్ రావు నిన్న కేసీఆర్ వాళ్ళ ఫామ్ హౌస్కి పోయిండు, ఈరోజు కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ పోయి కేసీఆర్తో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ముఖ్యంగా డిస్కషన్ 3 అంశాలపైన నడిచిందట. ఒకటి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కొత్త పార్టీ పెడితే BRS పార్టీ పరిస్థితి ఏంది? ఎమ్మెల్సీ Kavitha BRS పార్టీని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతే పార్టీ కేడర్ పరిస్థితి ఏంది? ఎమ్మెల్సీ Kavitha పార్టీ పైన ఆరోపణలు చేస్తే BRS పార్టీ పరిస్థితి ఏంది? ఒకవేళ ఎమ్మెల్సీ BRS పార్టీని విమర్శలు చేస్తూ లేకపోతే Ktr కి సంబంధించిన వ్యవహారంలో Kavitha మాట్లాడుతూ BRS పార్టీని కనుక డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే మనం ఎట్టా కంట్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా BRS పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేయాలనేది కొంత హరీష్ రావుతో కేసీఆర్ డిస్కస్ చేసిండు అనేది కొంత వినబడినటువంటి అంశం. ఇప్పుడు బేసిక్గా హరీష్ రావుకు ఒక పేరు ఉంటుంది, ట్రబుల్ షూటర్ అనేటటువంటి పేరు. సో హరీష్ రావు ఏ ఇష్యూ అయినా కూడా సార్ట్అవుట్ చేస్తాడు, BRS పార్టీలో కీలకమైనటువంటి లీడరు, అట్లనే అందరికంటే సీనియర్ లీడరు, కేసీఆర్తో కలిసి పనిచేసేటటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, 2 దఫాలుగా మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తి, ఇటు Ktr కంటే సీనియరు, Kavitha కంటే సీనియరు, BRS లో కేసీఆర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అన్ని పాత్రలు చూసుకునేటటువంటి వ్యక్తి హరీష్ రావు. అందుకే Kavitha కు సంబంధించిన వ్యవహారంలో హరీష్ రావుని ముందట పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు కేసీఆర్. వాస్తవానికి Ktr కూడా కేసీఆర్తో డిస్కస్ చేసే ప్రయత్నం చేసిండు, మాట్లాడిండు. తర్వాత Ktr కూడా కేసీఆర్ చెప్పినట్టు సరే చూద్దాం ఏం జరుగుతుందో, కొంత వెయిట్ చేద్దాం, మరి Kavitha ఎందుకు అలక, Kavitha ఎందుకు సీరియస్ ఉందనేది మనం చూద్దామని చెప్పి BRS పార్టీ లీడర్లను కూడా పంపించారు, బేరసారాలు ఏదో చేసిర్రు. కానీ Kavitha ఎందుకో వినలేదు. కేసీఆర్ కూడా Kavitha అడిగినటువంటి పోస్ట్ ఒప్పుకోలే, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కావాలని Kavitha చెప్తే కుదరదు అని చెప్పి కేసీఆర్ చెప్పిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. అయితే కేసీఆర్ BRS పార్టీ లీడర్లకు ఒక స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఏం చెప్పిండంటే నో ఎంట్రీ, ఎవరైనా BRS పార్టీని విడిచిపెట్టి వేరే పార్టీకి పోతే, అది Congress పార్టీ కానివ్వండి, Bjp కానివ్వండి, లేదంటే ఇతర పార్టీలు కానివ్వండి, ఎవరైనా BRS పార్టీని కాదు అని ఎమ్మెల్యేలు అయినా లేకపోతే BRS పార్టీ సీనియర్ లీడర్లు అయినా ఇంకెవరైనా సరే పార్టీని కాదని వెళ్ళిపోతే మళ్ళీ ఎంట్రీ లేదు, మళ్ళీ BRS పార్టీలోకి తీసుకోము. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ 10 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీ నచ్చలేదు, కేసీఆర్ హయాంలో మేము పనిచేయలేము, కేసీఆర్ ఆయన కులహంకారము, పార్టీలో మమ్మల్ని ఇబ్బంది పెట్టేటోడు, Ktr ఇష్టానుసారంగా వ్యవహరిస్తాడు, అలాంటి పార్టీలో మేము ఉండమని చెప్పి అనేక ఆరోపణలు BRS పార్టీ పైన చేసి 10 మంది ఎమ్మెల్యేలు Congress లోకి జాయిన్ అయ్యే కార్యక్రమం చేశారు.
ఆ 10 మంది ఎమ్మెల్యేలు Congress పోయినటువంటి నేపథ్యంలో సో కేసీఆర్ అనర్హత వేటు కార్యక్రమం చేసిండు, సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసిండు. ఆ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పిటిషన్ దాఖలు చేసిండు. ఆ అనర్హత వేటుకు సంబంధించిన అంశం పూర్తి స్థాయిలో విచారణ నడిచింది. విచారణ అయిపోయినటువంటి అనంతరం సో తీర్పు రిజర్వ్లో ఉన్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఆ 10 మంది ఎమ్మెల్యేలలో ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందరు, అట్లనే కడియం శ్రీహరి ఆయన కూడా. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కొంత డేంజర్ జోన్లో కనబడుతున్నారు. తర్వాత మిగిలినటువంటి 7 మంది ఎమ్మెల్యేలు కూడా బిక్కు బిక్కు అంటున్నారు Congress లో. ఈ ఎమ్మెల్యేలు కేసీఆర్ని కలిసిరట, కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి లీడర్లతో కూడా మాట్లాడారట, Ktr ని కూడా కలిసిరు అనేది కొంత వినబడినటువంటి చర్చ. తెలుసో తెలియకనో మేము BRS ను విడిచిపెట్టి Congress లోకి వచ్చినాం, మళ్ళీ మేము BRS పార్టీలోకి వచ్చేస్తాం, మమ్మల్ని BRS లోకి తీసుకోండి, మేము ఏదో తెలియక Congress లోకి వచ్చిన ఇంకోసారి అలాంటి తప్పులు చేయము, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి సో చాలా క్లియర్గా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ Ktr ని కలిసిరట, హరీష్ రావుని కలిసిరట, BRS పార్టీ లీడర్లతో డిస్కస్ చేసిరు అనేది కొంత వినబడినటువంటి చర్చ. BRS పార్టీ లీడర్లు కూడా కేసీఆర్ దగ్గరికి పోయి, సార్ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మళ్ళీ BRS పార్టీలోకి రానికి రెడీగా ఉన్నారు, మరి ఎట్లా చేద్దామని చెప్పి కేసీఆర్ని అడిగినప్పుడు కేసీఆర్ చాలా ఓపెన్గా చెప్పిండట, నో ఎంట్రీ, ఒక్కసారి మన పార్టీని కాదని పక్క పార్టీకి పోతే మళ్ళీ మన పార్టీకి రావడానికి అవకాశం లేదు, ఆ 10 మంది ఎమ్మెల్యేలు మనకు అవసరం లేదు, అవసరం అనుకుంటే ఉప ఎన్నికలలో చూసుకుందాం, అనర్హత వేటు పడాల్సిందే, వాళ్ళ పదవులు పోవాల్సిందే, డిస్క్వాలిఫై కావాల్సిందే అని చెప్పి కేసీఆర్ BRS పార్టీ లీడర్లకు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు అనేది కూడా కొంత వినబడినటువంటి అంశం. ఇప్పుడు ఎందుకు కేసీఆర్ పార్టీలోకి మళ్ళీ ఎంట్రీ లేదు అని చెప్తున్నాడు అంటే కేసీఆర్కి ఒక ఇండికేషన్ చాలా క్లియర్గా వచ్చింది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha కొత్త పార్టీ పెట్టబోతున్నది. ఆ కొత్త పార్టీలో BRS పార్టీకి సంబంధించినటువంటి 6 మంది ఎమ్మెల్యేలు జాయిన్ కాబోతున్నారు. అంటే 6 మంది ఎమ్మెల్యేలు BRS నుండి Kavitha పెట్టబోయేటటువంటి పార్టీలోకి తీసుకోబోతున్నది. 6 మంది ఎమ్మెల్యేలను కలుపుకొని ఇవి ఒక కొత్త పార్టీ ఏర్పాటు చేయబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ హరీష్ రావుతో డిస్కస్ చేసింది ఏంటంటే అంటే అసలు ఎమ్మెల్సీ Kavitha వెనకాల ఎవరున్నారు, Kavitha వెనకాల ఉన్న నడిపించేటటువంటి వ్యక్తులు ఎవరు, Kavitha వెనకాల BRS పార్టీ లీడర్లు ఎంతమంది ఉన్నారు, ఇప్పటికిప్పుడు Kavitha రాజీనామా చేస్తే BRS పార్టీకి ఎంతమంది లీడర్లు Kavitha తో పాటు రాజీనామా చేస్తారు, Kavitha వెనకాల ఉన్నటువంటి BRS పార్టీ కేడర్ ఎంత, Kavitha కు ఎవరెవరు సపోర్ట్ చేస్తారు, సో Kavitha ఒకవేళ రేపటి రోజు కొత్త పార్టీ పెడితే మన BRSని విడిచిపెట్టి ఎంతమంది Kavitha కొత్త పార్టీలోకి జాయిన్ అవుతారు, సో వీళ్ళపైన కొంత దృష్టి పెట్టండి అంటూ కూడా హరీష్ రావుకి కేసీఆర్ చెప్పిండు అనేది కూడా కొంత వినబడినటువంటి అంశం. సో క్లియర్ కట్ చర్చ ఏంటంటే పార్టీ ఒకవేళ మారుతే, ఈ BRS పార్టీని విడిచిపెట్టి వేరే పార్టీలోకి వెళ్తే మళ్ళీ ఈ పార్టీలో ఎంట్రీ లేదు ఎవరైనా సరే అని చెప్పి కేసీఆర్ ఒక ఇండికేషన్ ఇస్తున్నాడు. అంటే కేసీఆర్కు బేసిక్గా అర్థమైపోయి ఉంటుంది, Kavitha కొత్త పార్టీ పెట్టబోతుంది, ఆ కొత్త పార్టీలోకి BRS పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా జాయిన్ అవుతారేమో, సో Kavitha కొత్త పార్టీలోకి BRS కేడర్ కూడా జాయిన్ అవుతుందేమో అనేటటువంటి ఇండికేషన్స్ సో కేసీఆర్కి వచ్చి ఉంటుంది. అందుకే కేసీఆర్ చాలా క్లియర్గా ఓపెన్గా హరీష్ రావుతో చెప్పిండట, హరీష్ రావుతో మాట్లాడినట్టే ఎవరైనా పార్టీ మారితే అటేగా మళ్ళీ BRS పార్టీలో ఎంట్రీ ఉండదు. ఎందుకంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి మీరు చూస్తారు కదా. సో వద్దని చెప్పి BRS పార్టీ వద్దని Congress లోకి పోయిర్రు. మళ్ళీ వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అయ్యి సార్ BRS లోకి వస్తాం, ప్లీజ్ సార్ మమ్మల్ని తీసుకోండి, తప్పు చేసినాం, తెలుసో తెలియకపోయినామని చెప్పి వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అయ్యారు. అయినా వాళ్ళని మనం తీసుకోలేదు. రేపటి రోజు BRS పార్టీ అధికారంలోకి వచ్చినా సరే ఇప్పుడు పార్టీ మారినటువంటి వ్యక్తులను మళ్ళీ మేము BRS పార్టీలోకి తీసుకోము అనేటటువంటి ఒక ఇండికేషన్ ఇస్తున్నాడు కేసీఆర్. ఎందుకు కేసీఆర్ ఈ స్టేట్మెంట్స్ ఇప్పుడు ఇస్తున్నాడు, ఎందుకు పాస్ చేస్తున్నాడు అంటే కేసీఆర్కి సీన్ మొత్తం అర్థమైపోయింది. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది Congress లో జాయిన్ అవుతారు, కొంతమంది Bjp లోకి పోతున్నారు. ఇప్పుడు Kavitha కొత్త పార్టీ పెడితే పార్టీ చీలిపోయే అవకాశం ఉండొచ్చు, Kavitha కొత్త పార్టీలోకి కొంతమంది జాయిన్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు జాయిన్ కాకుండా BRS పార్టీని వదిలిపెట్టి పోకుండా కొంత భయం పెట్టే ప్రయత్నం చేస్తుండే కేసీఆర్. అందుకే చాలా క్లియర్ కట్గా హరీష్ రావుతో చెప్పిండట, నీకు ఎవరి మీదైనా డౌట్ ఉంటే వాళ్ళతో మాట్లాడు, వాళ్ళతో డిస్కస్ చేయి. అట్లనే ఎమ్మెల్సీ Kavitha తో కూడా లాస్ట్ టైం ఒకసారి మాట్లాడు అని చెప్పి హరీష్ రావుకు చెప్పిండట. ఎందుకంటే BRS పార్టీ లీడర్లను ఆల్రెడీ Kavitha వాళ్ళ ఇంటికి పంపించిర్రు. Kavitha వర్కింగ్ ప్రెసిడెంట్ అడిగిందట, ఈ లీడర్లు మేము మాట్లాడతాం మీ నాన్నతో అని చెప్పి చెప్పిర్రట. సో ఇటు కేసీఆర్తో BRS పార్టీ లీడర్లు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అడుగుతుంది Kavitha ఏం చేద్దాం అన్నప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ లేదు, ఈఎం నో అని చెప్పి కేసీఆర్ కూడా చెప్పిండట. తర్వాత నో అన్న తర్వాత Kavitha కూడా ఎందుకో మళ్ళీ నారాజ్ అయిపోయింది, BRS పార్టీ పైన సీరియస్ అయ్యి ఇక ఇట్లంటే కుదరదని చెప్పి డైరెక్ట్ ఆమె ఓన్ స్టెప్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నది. అంటే ఇండికేషన్స్ ఇస్తుంది, నాకంటూ జెండా ఎజెండా ఏమీ లేదు, నేను BRS పార్టీనే కాపాడుతా అనేటటువంటి మాటలు Kavitha మాట్లాడుతూ ముందుకు వస్తున్నది. సో ఏది ఏమైనా కేసీఆర్ BRS పార్టీ బాధ్యతలు అంటే ఇన్ఛార్జ్ బాధ్యతలు లెక్క అప్పగిస్తూ ఉన్నాడు. Kavitha చాలా క్లియర్ కట్గా ఈరోజు కూడా మంచిర్యాల పర్యటన చేసింది. ఆ మంచిర్యాల పర్యటనలో మళ్ళీ కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చింది. నేను వేరే నాయకత్వంలో పనిచేయలేను, మా నాయకుడే కేసీఆర్, వేరే నాయకుడిని మేము ఊహించుకోలేము, చూడలేము అని చెప్పి Ktr ని ఉద్దేశించి మాట్లాడింది Kavitha. ఇంకో మాట ఏం చెప్పింది Kavitha అంటే, నాకు ఏ ఎజెండా లేదు, ఏ పార్టీ లేదు, BRS పార్టీని కాపాడుకోవడమే నా ఎజెండా అనేటటువంటి ఒక మాట చెప్పింది. తర్వాత ఇంకో కీలకమైనటువంటి అంశాలు కూడా Kavitha మాట్లాడుతూ వచ్చింది. అంటే కొంతమందిని చెప్పింది, కావాలనే నా పైన దుష్ప్రచారాలు చేస్తుర్రు, నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుర్రు, నన్ను పార్టీ నుండి తీసేసే ప్రయత్నం చేస్తుర్రు, నా సంగతి మీకు తెలియదు, నేను ఎలాంటి దాన్నో మీకు తెలియదు, ఇక నాకు తిక్కలేస్తే నేను మంచిదాన్ని కాదనేటటువంటి ఒపీనియన్లో Kavitha మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. సో ఈరోజు కూడా ఆమె స్టేట్మెంట్స్ ఇచ్చినారు, Bjp తో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీలన్నీ నాశనం అయిపోయినాయి, ఏ పార్టీ బాగుపడలేదు, మరి రేపటి రోజు BRS పార్టీ పొత్తు పెట్టుకున్నా BRS కూడా ఆగమైపోతుంది అనేటటువంటి ఒక సినేరియోలో Kavitha మాట్లాడే ప్రయత్నం చేస్తున్నది. చాలా ఓపెన్గా అర్థమైపోయింది. కేసీఆర్ కూడా ఓపెన్గానే మాట్లాడుతున్నాడు. హరీష్ రావుతో చెప్పిండట, ఒకసారి నువ్వు Kavitha తో మాట్లాడి చూడు, లాస్ట్ Kavitha ఏం చెప్తుంది ఏం కథ అనేది విను. ఒకవేళ మనం మాట్లాడిన తర్వాత కూడా Kavitha అదే స్టెప్ ఫాలో అవుతూ నేను కొత్త పార్టీయే పెడతా, నేను కొత్త దుకాణమే కావాలి, నేను ఎవరు చెప్పినా వినను అనేటటువంటి మూమెంట్లో Kavitha ఉంటే వదిలేయండి, ఆమె కొత్త పార్టీ పెట్టుకొనియండి, ఏదైనా చేసుకొనియండి. కానీ ఇన్ కేస్ రేపటి రోజు Kavitha కొత్త పార్టీ పెడితే మన పైన ఉన్నటువంటి వ్యతిరేకతను ఎట్లా కంట్రోల్ చేసుకోవాలా, Kavitha మన పైన ఆరోపణలు చేస్తే మన BRS పార్టీని మళ్ళీ ఎట్లా పైకి లేపుకోవాలా, ఇవన్నీ కూడా దృష్టి పెట్టండి, ఆలోచన చేయమని చెప్పి హరీష్ రావుకు చెప్పే ప్రయత్నం చేస్తూ పార్టీ మారినటువంటి లీడర్లకు మళ్ళీ ఎంట్రీ లేదు అంటూ కూడా కేసీఆర్ హరీష్ రావుతో చెప్పిండట. హరీష్ రావుతో BRS పార్టీ లీడర్లకు కూడా చెప్పమని చెప్పిండు అనేది కూడా ఒక చర్చ. నిన్న కూడా పోయి హరీష్ రావు కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో భేటీ అయిండు. దాదాపు సుమారు 3-4 గంటల సేపు భేటీ అయినారు. సీక్రెట్ మీటింగ్ నడిచింది. ఈరోజు కూడా హరీష్ రావు కేసీఆర్ ఫామ్ హౌస్ పోయి మళ్ళీ డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ డిస్కషన్లో నానా రకాల టాపిక్స్ నడిచినాయి. ప్రధానంగా 3 టాపిక్స్ అంటా ఉన్నారు. Kavitha పార్టీ పెడితే పరిస్థితి ఏంది, సో పార్టీ పెట్టిన తర్వాత BRS క్యాడర్ Kavitha తో పోతే పరిస్థితి ఏంది, తర్వాత కేసీఆర్ వచ్చే నెల 5వ తారీఖు కాళేశ్వరం విచారణ కమిషన్ ఇచ్చినటువంటి నోటీస్కి ఆయన విచారణకు పోబోతా ఉన్నాడు, హాజరు కాబోతా ఉన్నాడు కాళేశ్వరానికి. మరి పబ్లిక్ ఒపీనియన్ ఏంది, పబ్లిక్ ఏమనుకుంటున్నారు, పబ్లిక్ ఏం చెప్తున్నారు? కేసీఆర్ పైన కావాలనే విచారణ చేస్తున్నారు, కేసీఆర్ని ఇబ్బంది పెడుతున్నారని పబ్లిక్ అనుకుంటున్నారా, లేకపోతే అవినీతి జరిగింది కాబట్టి కేసీఆర్ని విచారణకు పిలిచినా అని అనుకుంటున్నారా? సో ఈ కాళేశ్వరం విచారణని మనం సానుభూతి క్రియేట్ చేయాలి. ఎట్టి పరిస్థితులలో మళ్ళీ 2028లో మనం అధికారంలోకి వచ్చే విధంగా మనం పూర్తి స్థాయిలో రచించుకోవాలి ఇప్పటి నుండి అనేది కొంత కేసీఆర్ మాస్టర్ ప్లాన్ లెక్క కనబడుతున్నది. సో చూద్దాం, ఏది ఏమైనా మొత్తానికి హరీష్ రావుకి కేసీఆర్ కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు అప్పగించిండు. BRS పార్టీ ప్రస్తుతం నువ్వు చూసుకో, దీంట్లోకి వెళ్ళి ఎవరు కూడా బయటికి పోనీయకుండా చూసుకునే బాధ్యత నువ్వు తీసుకోవాలి, Kavitha తో మాట్లాడే ప్రయత్నం చేయి, ఎవరైనా BRS పార్టీని వదిలిపెట్టి బయటికి వెళ్తే మళ్ళీ ఎంట్రీ లేదని చెప్పేసి అంటూ కూడా సో చాలా క్లియర్ కట్గా కేసీఆర్ హరీష్ రావుతో చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.